అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ రాచకిలం గ్రామంలో హర్ ఘర్ జల ఉత్సవ్ గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం సర్పంచ్ ఎస్ గణేష్ ఆధ్వర్యంలో ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ గౌతమ్, కాంట్రాక్టర్ జి సతీష్ పర్యవేక్షించారు. సర్పంచ్ గణేష్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమం ద్వారా గ్రామ ప్రజలు ఆరోగ్యం మరియు జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని, ప్రతి కుటుంబానికి నలుగురు ఆరోగ్యాన్ని కాపాడే సురక్షితమైన నీరు అందించడం ఈ పథకం ముఖ్య లక్ష్యమన్నారు. హర్ ఘర్ జల్ ఉత్సవ గ్రామ అభివృద్ధికి మరియు ప్రజలు రోగాల బారి నుండి మెరుగుపడవచ్చని, సురక్షితమైన నీటి సౌకర్యాన్ని పొందుతూ సంతోషంగా ఉండొచ్చని, రోగాలను బారిన పడకుండా మరింత ఆరోగ్యంగా ఉంటామని అన్నారు. ఈ గ్రామ సభకు పాల్గొన్నవారు V B G Ramji, N R E G S T A S Gangunaidu, Y C P ex convener S Srinivasarao, Y C P panchayat observer D Lokesh, ex volunteer S Jogiraj, S Nagaraju, Y C P కార్యకర్త కె నివాష్ తదితరులు పాల్గొన్నారు.
ఉండండి.
నా పేరు గౌతమ్ అండి. నేను మండల ఆర్డబ్ల్యూఎస్ ఏఈని. ఈరోజు మనం పినకోట పంచాయతీ, గ్రామ పంచాయతీ రాచకిలం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సుమారు రెండు సంవత్సరాల క్రితం మేము వచ్చినప్పుడు ప్రజలు చాలా ఇబ్బంది పడేవారు. వాటర్ ఎక్కడికో వెళ్ళి వాటర్ తెచ్చుకునేవారు. సుమారు ఒక కిలోమీటర్ దూరం వెళ్ళి వాటర్ తెచ్చుకునేవారు. మీ హర్ జల్ జీవన్ మిషన్ ద్వారా వీళ్ళకి ఇంటింటి కొళాయి కనెక్షన్ అందించడం జరిగింది. వీళ్ళు ఇరవై ఐదు ఇళ్ళు ఉంటే ఇరవై ఐదు ఇళ్ళు కూడా ఇరవై ఐదు ట్యాపులు కూడా కనెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళు ఆడవాళ్ళు ఇంతకుముందు చాలా ఇబ్బంది పడేవారు. ప్రతి ఒక్కరూ కూడా రోజుకు రెండు మూడు గంటలు ఓన్లీ వాటర్ కోసమే ఎంతో దూరం వెళ్ళి తెచ్చుకునేవారు. ఇప్పుడు ఏంటంటే ఇంటింటి ప్రతి ఇంటి గడప దగ్గరే వాళ్ళకి వాటర్ వస్తుందన్నమాట. వాళ్ళకి ఎటువంటి సమస్య లేదు. ఇప్పుడు వాటర్ సమస్య అయితే క్లియర్ అయిపోయింది. దానివల్ల ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. నాకు ఈ ప్రజలు కూడా చాలా సహకరించారు. సహకరించినందుకు ధన్యవాదములు.
అందరికీ నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ సర్పంచ్ అండి నేను. ఈరోజు రాచకిలం గ్రామానికి మేము జల్ జీవన్ మిషన్ గ్రామ సభకి విచ్చేయడం జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండో త ఇరవై రెండున మన are double JEE గారిని ఈ గ్రామానికి తీసుకోవడం రా రావడం జరిగింది. ఆ రోజు సుమారు జేఈ గారు బల్లగారు నుంచి సుమారు ఈ కొండదారెంట నడిచి వచ్చి చాలా అక్కడ ఉదయాన్న తొమ్మిదిన్నరకు బయలుదేరితే మేము వచ్చేటప్పుడు రెండున్నర అయిందండి. ఆ రోజు చాలా ఇబ్బంది పడి మా మాట కాదనుకోకుండా నడిచి ఈ విజిట్ చేసి జేఈ గారు గవర్నమెంట్ అయితే శాంక్షన్లు ఇచ్చిన ముందు విజిట్ చేయడం అనేది చాలా గౌరవకారణం. ఎందుకంటే ఆ టైంలో సార్ వచ్చేటప్పుడు కూడా కరెంట్ లేని పరిస్థితి ఇక్కడ.
కరెంటు కూడా లేని పరిస్థితుల్లో కరెంటుకి ఎన్నో అర్జీలు పెట్టగాన కరెంటు కూడా రెండు వేల ఇరవై రెండులోని కరెంటు కూడా రావడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై రెండులో సర్వే చేయడంతో జల్ జీవన్ మిషన్ అనేది ఇంటింటి కొలాయి అనేది కూడా ఆ రోజు ఎవరైతే మనకి ఈ జేఈ గారు ఉన్నారో ఆ జేఈ గారి ఆధ్వర్యంలోనే చెప్పిన వెంటనే మనం సహకరించి, మనకి గతంలో సార్ చెప్పిన తర్వాత కాంట్రాక్టర్ అనేవారు గుంటూరు గుంటూరు కాకినాడ నుంచి వచ్చారు. చూసి విలేజ్ చూసి భయపడి వెళ్ళిపోయారు. సార్ ఇలా వెళ్ళిపోయారు సార్ అంటే ఒకటన్నారు, సార్ ఇంకో కాంట్రాక్ట్కు చూద్దాం, కంపల్సరిగా ఊరికి వాటర్ అనేది చాలా ఇబ్బంది ఉంది, మీరు ఏం చేస్తారో తెలియదు సార్, వాటర్ అనేది వేయాలి అని ఒక ఆలోచన చెప్పడంతో సార్కి ప్రతిరోజు కాకపోయినా వారానికి రెండు రోజులైనా ఫోన్ చేసి, సార్ ఆ ఊరు పొజిషన్ అయితే బాగోలేదు, వాటర్ చాలా ఇబ్బంది, ఇక్కడ పొలం దగ్గర చిన్న ఊట దగ్గర ఊరందరూ కూడా తాగేవారు. ఈరోజు ప్రతి ఇంటింటికి కూడా వాటర్ ఇవ్వడం అంటే ఆషామాషీ విషయం కాదు. మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీము మన అనంతగిరి మండలంలో పినకోట పంచాయతీకి అన్ని గ్రామాలకు కూడా కవర్ చేసి ఒక మూడు గ్రామాలకి అది కూడా సార్ ఫైల్లో ఉన్నది, ఆ మూడు గ్రామాలకు కూడా కంపల్సరిగా మేము వాటర్ ఏర్పాటు చేస్తామన్నారు. అది కూడా ఏర్పాటు చేసినట్లయితే మా పంచాయతీలో అన్ని గ్రామాలకు కూడా తాగునీరు అనేది ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రైతు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు సార్. ఎందుకంటే ఈరోజు మీడియా మిత్రుల ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నాను, నేను ఎలక్షన్కి వచ్చేటప్పుడు సుమారు నడిచి వచ్చి ఇక్కడ ఒక రోజు నైట్ ఉండిపోయి వెళ్ళే పరిస్థితి. కానీ ఈరోజు వెహికల్తో వచ్చేమంటే గతంలో నాకంటే ముందు చాలామంది చేశారు. సుమారు ఒక పది మంది పదిహేను మంది సర్పంచులు కూడా చే చేయడం జరిగింది. సుమారు ఎందరో వాగ్దానాలు చేశారు, కానీ ఈ గ్రామాన్ని తలరాత అయితే మార్చలేకపోయారు. మనం చేయడము గెలిచి ఇంటికాడ ఉండడం కాదండి, మనం మన చేతిలో సొమ్ము పెట్టడం కాదు, అధికారులను కలిసి ప్రతి విషయాన్ని కూడా అధికారుల దృష్టి తీసుకెళ్తే ప్రతి అధికారు కూడా చే చేస్తారు. అధికారుల మీద ఎప్పుడు కూడా మనం దురుసుగా ప్రవర్తించకూడదు. అధికారులు చెప్పి చేసే విధానాన్ని మనం అధికారులు చెప్తే కంపల్సరీగా చేస్తారు. అదే మన రెండు వేల ఇరవై నాలుగులో సీఎం గారు డిసెంబర్లో మనకి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో వచ్చి ఉన్నారు. ఇరవై మూడో తారీఖున డిప్యూటీ సీఎం ఇక్కడ కూడా నడిచి వస్తానన్నారు, కానీ వర్షం కారణాల వల్ల కొన్ని కారణాల వల్ల రాలేదు. అతను కూడా మా రాచకిలం గ్రామ ప్రజల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే నేరుగా గుమ్మందు టు రాచకిలం రెడ్డిపాలెనికి గత ప్రభుత్వాల్లో కాంగ్రెస్ హయాంలోనే ఎక్కడ మన బ్రిడ్జి ఎలగలపడి బ్రిడ్జి దగ్గర శంకుస్థాపన బోర్డు పసుపురెడ్డి బాలరాజు గారు మెయిన్ రాచకిలం రెడ్డిపాలెం రోడ్డు వేశారు. అది బలగారు కేసిన రోడ్డు. ఎందుకంటే కొందరు రాజకీయ నాయకుల వల్ల ఈ రోడ్డు ఆ రోడ్డు ఎక్కడికి వెళ్ళిపోయిందో మనకే తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. రోడ్డు అయితే మందే అది, కానీ ఈ గ్రామాలకు వచ్చిన రోడ్డు నిధులు మార్చేసి వేరే విలేజ్కి వేయించుకోవడం జరిగింది. అది తెలియని ప్రజలు, ఎందుకంటే మాకు రోడ్డు శాంక్షన్ అవ్వలేదనేసి తెలుసు, కానీ ఆ రోడ్డు మాదనేసి సంగతి వీళ్ళకి తెలియదు. కానీ ఈరోజు ఇంటి దాకా బళ్ళు వచ్చి ఎందరో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రతి విషయానికైనా రైస్కు రావాలన్నా ఇప్పుడైతే చింతపాక డిపో ఉండేదండి, అప్పుడు పినకోట డిపో. పినకోటకు వచ్చి ఒక రోజు ఉండి వెళ్ళి ఎంతో ఇబ్బంది పడేవారు. ఒక రోజు ఇబ్బంది పడి ఆ టైంలో ఎవరు చుట్టాలు ఉంటే చుట్టాలు ఇంటికి ఉండడము, లేకపోతే ఎక్కడ ఉండి తెచ్చుకునే పరిస్థితి. ఈరోజు నేరుగా కొన్ని రోజుల్లో రైస్ బండి ఒకలా ప్రభుత్వము మళ్ళీ పెట్టినట్లయితే బాగుంటుంది, ఇక్కడికే వచ్చి రైస్ కూడా తీసుకునే విధానం కూడా అప్పుడు బండి ఉండేది, కానీ ఈ రోడ్డు అయితే అప్పట్లో లేదు. ఇప్పుడు రోడ్డు వచ్చింది కాబట్టి ఆ బండి కూడా ఎప్పుడో ప్రభుత్వం పెట్టినట్టయితే ఇక్కడ మీ ఇంటి దగ్గర కూడా రైస్ వస్తుంది. ఎందుకంటే మనకి మెయిన్ వాటరు, రోడ్డు అండి. ఏదైనా సమస్య ఉన్నదంటే రెండు సమస్యలు క్లియర్ అయినట్లయితే మన గ్రామంలో ఆటోమేటిక్గా మనమే డెవలప్మెంట్ అవుతాము. ప్రతి ఒక్కరు కూడా అలా కాకుండా ఇప్పుడు అన్నీ ఉన్నాయి కాబట్టి పిల్లల్ని కూడా సక్రమంగా మంచి స్కూల్లో వేసి విద్యావంతులుగా చేసి గ్రామ పెద్దలందరూ కూడా మన ఊర్లో ఒక చదువుకున్న వాళ్ళు ఉంటే, ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళని చూసి మిగతా ఇంట్లో వాళ్ళు కూడా మా పిల్లడు కూడా అలాగే చదవాలని ఒక ఆలోచనలో.